ఓం సాయిరామ్. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి బిడ్డలందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఉన్నాను. అంత మాత్రమే కాదండి, ఆ సాయినాథుని కృప కరుణ కటాక్షములు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు రెండు విశేషాలతో నేను ఈ వీడియో స్టార్ట్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. మొదటైతే మొదటి విశేషం ఏంటో చెప్పబోయే ముందు మీకైతే ఫ్రెండ్స్ నేను చిన్న రిక్వెస్ట్ చేయండి. మీరు కనుక మొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అంత మాత్రమే కాదండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అయితే ఈ విశేషము అన్నాను కదా, అది ఏంటి అంటే మీరు చూస్తున్న ఈ సాయినాథుడు షిరిడి నుండి వచ్చారండి. మన కోసం, మన సాయి బిడ్డల కోసం ఎంతో కరుణతో అనుకోకుండా జరిగిన పరిణామం. అసలు ఎప్పుడు ద్వారకామాయిని అంటి పెట్టుకునే నా ప్రియమైన స్నేహితురాలండి తను నాకు సడన్గా పంపించింది. నాకు చాలా ఇష్టం. మేమందరం ముద్దుగా స్మైలీ బాబా అని పిలుచుకుంటాము. ద్వారకామాయి దగ్గర మీరు చూడవచ్చు, ఎప్పుడు చూడండి అక్కడే ఉంటుంది. ఎంతోమంది తనకు ఆత్మీయులు. తను కూడా నాకు లాగానే ఇలాగే సాయి సందేశాలను పంపిస్తూ ఉంటుంది. నేనైనా కొంత గ్యాప్ తీసుకుంటూ ఉంటాను, తను నిర్విరామంగా కృషి చేస్తూ ఉంది సాయినాథుని ఈ సేవలో. ప్రతి వచ్చే సాయి భక్తుల దగ్గర వాళ్ళ అనుభవాలు, బాబావారితో వాళ్ళకున్న కనెక్షను అంతా షేర్ చేసుకుంటూ ఉంటుంది. అక్కడే ఉంటుంది తన ఫ్యామిలీ మెంబర్స్తో సహా మొత్తం అందరూ అక్కడే ఉంటారండి. ఇప్పుడు చూడండి ఎన్నో ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటారు, అన్నదానమే చేస్తూ ఉంటారు, ఇంకా చాలా చాలానండి యాక్టివిటీస్. బీదలకు వాళ్ళకి కావలసిన అవసరాలు తీర్చుతూ ఉంటారనమాట. తను సడన్గా రాత్రి నాకు గురువారం రోజు తను అంత బిగి బిజీ షెడ్యూల్లో కూడా నా కోసం అని చెప్పి స్మైలీ బాబా వారిని పంపించింది. అంటే తను పంపించలేదు, సాయినాథుడే మనందరి కోసం ద్వారకామాయి నుండి కదిలి వచ్చారు. ఇప్పుడు మరి మరొక విశేషం అన్నాను కదా ఫ్రెండ్స్, ఈరోజు ఈ మనం చూస్తున్న కాకాసాహెబ్ దీక్షిత్ గారండి నేటికి తొంభై ఆరు ఏళ్ల క్రితం ఆంగ్ల కాలమాన ప్రకారం ఐదు ఏడు పంతొమ్మిది వందల ఇరవై ఆరు ఆది అక్షయ నామ సంవత్సరం జ్యేష్ఠ బహుళ ఏకాదశి. అది సాయి సచ్చరిత్రలో ముఖ్యమైన రోజండి. ఆ రోజు మన సాయినాథుని అంకిత భక్తుడు హరి సీతారాం దీక్షిత్, కాకాసాహెబ్ దీక్షిత్ శరీర త్యాగం చేసిన రోజు. కాకాసాహెబ్ దీక్షిత్ అంటే తెలియనోళ్లే లేరు కదా. అసలు మన బాబావారి చరిత్ర, బాబావారితో కనెక్షన్ ఉన్న ప్రతి ఒక్కళ్ళకి కూడా బూటి దీక్షిత్ వీళ్ళందరూ అంకిత భక్తులంది రాధాకృష్ణమాయి. పక్కనే మ్యూజియం ఉంటుంది కదా. అయితే మనం ఈయన గురించి ఈరోజు తెలుసుకుని మన జన్మలను సార్థకం చేసుకుందాము. ఈ విషయాన్ని త్యాగం చేసిన రోజు కదండి. ఈ విషయాన్ని మహారాష్ట్ర మరియు మధ్య భారతం నందు గల అనేక పత్రికలు హరి సీతారాం దీక్షిత్ ఆకస్మిక మరణం గురించి పతాక శీర్షికలలో కూడా ప్రచురించాయి. ఆ పత్రికలలో గొప్ప సాయి భక్తుడైన శ్రీ దీక్షిత్ మరణం వలన సాయి సాంప్రదాయాలకు తీరని లోటు కలిగింది అని పత్రికలు ఏకకంఠంతో తమ సంతాపం తెలిపాయండి. కాకాసాహెబ్ దీక్షిత్ ఆత్మ సాయినాథుడు పంపిన పుష్పక విమానంలో సాయి సాంప్రదాయంలో ముఖ్యమైన ఏకాదశి పర్వదినాన సాయి పద సన్నిధికి చేరింది. ముందు రోజు రాత్రి దీక్షిత్ ఏకనాథ భాగవతంలోని గజేంద్ర మోక్షాన్ని పారాయణం చేశాడు. దీక్షిత్ యథాప్రకారం ఏకనాథ భాగవతంలోని పదిహేనవ అధ్యాయంలో అష్టమహాసిద్ధుల వర్ణన పారాయణ చేశాడు. అనారోగ్యంతో ఉన్న తన కుమారుని చూడడానికి అక్కడే ఉన్న హేమాడ్ పంతు, రఘునాథరావు టెండూల్కర్తో కలిసి బాంద్రా రైల్వే స్టేషన్ చేరారు. వారు వచ్చిన సమయానికి వారు వెళ్ళాలనుకున్న రైలు వచ్చి వెళ్ళిపోయేది. కానీ ఆ రోజు రైలు లేటుగా వచ్చింది. ట్రైను లేటుగా రావడంలో saibaba వారి అదృశ్య హస్తం కనిపించింది దీక్షిత్కు. చూడండి, బాబావారు ఎంత దయామయులు. మనం వచ్చిన క్షణంలోనే మనకు రైలు దొరికేటట్లు చేశారు. ఇదంతా సాయినాథుని అనుగ్రహమే అని అన్నాడు రైలు పెట్టెలో కూర్చుని. ప్రతి చిన్న సంఘటనలోనూ సాయి కరుణామయి అదృశ్య హస్తాన్ని చూడగలగడమే సాయి భక్తులు చేయవలసిన పని. రైలు పెట్టెలో ఉన్న దీక్షిత్ సాయి స్మరణలో లీనమై ఉన్నారు. ప్రక్కనే ఉన్న హేమాడ్ పంత్కు దీక్షిత్ శరీరం తూలుతున్నట్లు అనిపించింది. దీక్షిత్తో పడుకుంటారా అని హేమాడ్ పంత్ ప్రశ్నించాడు. దీక్షిత్ నుండి ఎటువంటి సమాధానము రాలేదు. వెంటనే తన ఉత్తరీయాన్ని చుట్టగా చుట్టి దీక్షిత్ తల క్రింద పెట్టాడు.
పిదప హేమాడ్ పంత్ దీక్షిత్ ముఖంపై నీటిని చిలకరించగా స్పృహలో ఉన్నట్లు కనిపించలేదు. రైలు గార్డును కలిసి దారిలో ఉన్న పరేల్ స్టేషన్ నందు దీక్షిత్ శరీరాన్ని దించారు. అక్కడికి వచ్చిన డాక్టర్లు గుండె ఆగిపోవుట వలన దీక్షిత్ మరణించాడు అని తెలిపారు. అదే సమయంలో వర్షం విపరీతంగా కురుస్తుంది అంటే కాకాసాహెబ్ మరణానికి ప్రకృతి విలపిస్తుంది అనిపించింది. దీక్షిత్ పార్థివ శరీరాన్ని విలేపార్లేలోని ఆయన స్వగృహానికి తీసుకుని వచ్చారు. మరుసటి రోజు అయిన జూన్ ఆరవ తేదీన దీక్షిత్ భౌతిక కాయానికి అగ్ని సంస్కారం జరిగింది. కాకాసాహెబ్ దీక్షిత్ మరణ వార్త అన్ని ప్రముఖ పత్రికలు ప్రముఖంగా ప్రచురించాయి. హరిసీతారాం దీక్షిత్ సాయి భక్తులందరికీ ఆదర్శప్రాయుడే. షిరిడి సాయి సంస్థానకు ఆత్మ వంటి వారు. ఆయన లోటు ఆయన లేని లోటు అసలు తీర్చలేనిదండి. అంటే ఇక్కడ మీకు ఒక చిన్న విషయం నాకు గుర్తొచ్చింది చెప్తున్నాను ఫ్రెండ్స్. బాబావారు దీక్షిత్కి నేను కాకాని విమానంలో తీసుకుపోతాను అని చెప్పారంటండి. ఖచ్చితంగా అట్లాగే బాబావారు చెప్పినట్లుగానే దీక్షిత్ హేమాడ్ పంతు తలపైన భుజం పైన తలవాల్చి విమానంలోనే వెళ్ళిపోయినట్లుగా చాలా సులువుగా ఆయన శరీరాన్ని విడిచిపెట్టారు. అయితే మనం వెంటనే లేట్ చేయకుండా మనం సాయి పారాయణం చేసేసుకుందామా మరి? బాబావారి ప్రేమామృతంలోకి వెళ్ళిపోదామా మరి? పారాయణ దుఃఖహేతువులైన వ్యక్తిత్వపు పరిమితులను దాటించి అన్ని పరిమితులకు పరమైన ఆనందాన్ని అందించి పరాయణత్వాన్ని కలిగించేదే పారాయణ. ఒకానొక మహత్తర అంశాన్ని కూలంకషంగా అధ్యయనం చేసి అపారమైన దాని తత్వాన్ని ఆకలింపు చేసుకునే సాధనం పారాయణ. సద్గురు దివ్య పాదాలను హృదయంలో ప్రతిష్ఠించుకుని భక్తి రాగ రంజితమైన మనసు అనే కుంకుమతో ఆ పాదాలకు పారాణి చేయడమే పారాయణ. బాబావారు ఆత్మకు పుణ్యాలు పాపాలు ఉండవు, నేను ఉచ్చమైన బ్రాహ్మణ జాతీయుణ్ణి, ఇతరులు నాకంటే నీచ కులస్తులు అన్న భేదభావం ఉన్నంత వరకు కర్మాచరణ అవసరం. నేను ఆ ఏ ఆకారము లేకుండా అంతటా ఒకేలా వ్యాపించి ఉన్న ఆత్మను, నాకంటే వేరే ఎవరూ లేరు, అన్నింటిలో నేనే వ్యాపించి ఉన్నాను అని తెలుసుకోవడం ఆత్మజ్ఞానం. పూర్ణ బ్రహ్మ స్వరూపం నుండి విడిపోయిన జీవాత్మ మరలా ఏ విధంగానైనా మునుపటి వల్లనే ఆ పరమాత్మ స్వరూపాన్ని పొందటమే ధ్యేయంగా ఉండాలి. స్మృతి శృతి స్మృతి మరియు వేదాంతము అన్నింటి సిద్ధాంతము ఇదే.
చివరకు సాధించవలసింది నిశ్చయంగా కూడా ఇదే. విడిపోయిన జీవాత్మకు అచ్యుత పదప్రాప్తి, సమం సర్వేషు భూతేషు. ఇలాంటి విశిష్టమైన స్థితి ప్రాప్తించనంత వరకు జీవాత్మ పరమాత్మ కాలేదు, ఆత్మజ్ఞానం కలుగదు. విహిత కర్మల ద్వారా చిత్తం పరిశుద్ధమైతే అభేద జ్ఞానం కలుగుతుంది. శోకమోహాదులు తొలగి ఆత్మజ్ఞానం ప్రకటనమవుతుంది. ముల్లోకాలలోని చరాచరాలన్నింటిలో వ్యాపించి ఉన్న పరమేశ్వరుడు నిష్క్రియ నిష్కల పరాత్పరుడు, అశరీరుడు, ఎల్లప్పుడూ ఉండే ఆత్మ. నామరూపాత్మకంగా ఉన్న ఈ విశ్వంలో లోపల బయట వ్యాపించి ఉన్న పరమేశ్వరుడు తానే నేనుగా నిర్విశేషమైన రూపంలో నిండి ఉన్నాడు. వాస్తవానికి నిరాకార ఆత్మ మాయాగుణం వల్ల సాకారంగా భాసిస్తుంది. ఈ ప్రపంచం కోరికలు ఉన్నవారికే గాని కోరికలు లేని వారికి నిస్సారంగా కనిపించి కనిపిస్తుంది. చేతనాచేతనమైన ఈ భూత భౌతిక జగత్తులో ఒక్క పరమేశ్వరుడే గాని రెండవ వారు ఎవరూ లేరని నిస్సందేహంగా నిర్ధారణ చేసుకోవాలి. జగత్తు గురించిన జ్ఞానం మనసుకు నచ్చకపోతే ధనం, బంగారం మొదలగు వానిని అభిలషించకూడదు. ఇది కూడా వీలు కాకపోతే కర్మలు చేయడమే మన పని అని తెలుసుకుని నూరేళ్లు జీవితాంతం కర్మలనే చేస్తూ ఉండాలి. ఆ కర్మలైనా తమ తమ వర్ణాలకు, ఆశ్రమాలకు ఉచితమైన కర్మలను శాస్త్రాలలో చెప్పిన రీతిగా అనుష్ఠాన సహితంగా అగ్నిహోత్రాది నిత్య విహిత కర్మలను ఆచరిస్తే అంతఃకరణం పరిశుద్ధమవుతుంది. చిత్తశుద్ధికి ఇది ఒక మార్గం. రెండవది సర్వసంగ పరిత్యాగం. ఈ జ్ఞానయోగాన్ని ఆశ్రయించకపోతే కేవలం కర్మలనే అనుభవించవలసి వస్తుంది. ఎవరికి ఏ అర్హత ఉన్నదో తెలుసుకోగలిగిన వారు అందరికీ బ్రహ్మ విద్యను, ఉపనిషత్తుల జ్ఞానాన్ని ఇవ్వరు. మనసులో అభేదభావం కలగనంత వరకు ఉపనిషత్తుల జ్ఞానం పదాల వరకే పరిమితం. అయినా అటువంటి శాబ్దిక జ్ఞానం కూడా అవసరం. కారణం, జిజ్ఞాసువులు ముందు దానినే అడుగుతారు. అందువల్లనే బాబా పనిపిల్ల చెబుతుందని దాసగణుని పార్లేకి పంపారు. బాబా స్వయంగా ఈ బోధను చేసేవారే, కానీ తరువాతి సంఘటన సంభవించేది కాదు. ఏకమేవా ద్వితీయం అని వారు చెప్పదలచిన లీల అతనికి అర్థమయ్యేది కాదు. కాక యొక్క పని ఆ పని మనిషి నేను కాక మరెవరు, ఆమె రూపంలో నేనే ఆ జ్ఞానాన్ని బోధించాను అని ఈశావాస్య అన్న దానికి అర్థాన్ని వివరించారు. ప పరమేశ్వరానుగ్రహం లేశమైనా లేకపోయినా, ఆచార్యుల యొక్క విశేషమైన అనుగ్రహం లేకపోయినా ఆత్మజ్ఞానానికి ప్రవేశం లేదు. సిద్ధుల ఉపదేశమే అవసరం. ఆత్మను ప్రతిపాదించేది మరియు సర్వత్రా నేనే, నేను కాక ఈ ఎక్కడా ఎవరూ లేరు అని తెలిపే శాస్త్రాలను మాత్రమే శ్రవణం చేయాలి. అలా ఆత్మతత్వం గురించి వివరంగా తెలిసిన తరువాత ఎవరు నేను, ఆత్మను, అన్యుణ్ణి కాను అని అభేదానుసంధానం చేస్తారో వారికే ఆత్మ ప్రసన్నమవుతుంది. ఈ విధంగా ఆత్మ నిరూపణ జరిగితే, ఇట్లే ఆత్మానుసంధానంలో ఉంటే, ఇట్లే ఆత్మతత్వంలో నిశ్చలంగా స్థిరపడి ఉంటే పరమాత్మ ప్రాప్తి. తరువాతి అధ్యాయంలో వినాయక ఠాగూరు మొదలగు వారి కథలను శ్రద్ధగా శ్రవణం చేస్తే శ్రోతలు పరమార్థ జ్ఞానానికి ఆకర్షితులవుతారు. ఆ కథలు కూడా ఇట్లే మధురంగా ఉంటాయి. వానిని వింటే శ్రోతల కోరిక తీరుతుంది, మహాపురుషుల దర్శనాభిలాష తీరుతుంది. సూర్యుడు ఉదయించగానే అంధకారం తొలగిపోయేలా ఈ కథామృత పానంతో మాయ హరించుకుని పోతుంది. మాటలకు అందని సాయి యొక్క లీలలను వారు తప్ప ఎవరు చెప్పగలరు? నన్ను ఒక నిమిత్త మాత్రునిగా చేసి వారే తెలియజేస్తారు. స్వస్తి శ్రీ సంత సజ్జన ప్రేరితము భక్త హేమాడ్ పంతు విరచితము అయిన శ్రీ సాయి సమర్థ సచ్చరితంలో ఈశావాస్య భావార్థ బోధనం అను ఇరువది ఐదవ అధ్యాయం సంపూర్ణం. శ్రీ సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. ఫ్రెండ్స్, నిజంగా నాకు ఈరోజు ఎంతో ఆనందంగా ఉందండి. సాయినాథుడు అసలు ఆ స్మైలీ బాబా వారు రావడం చాలా అదృష్టం. సకల శుభాలు మనకు కలుగుతాయి అని చాలా కాన్ఫిడెన్స్, ఎంతో ఆనందం. మన సాయి బిడ్డలు వీక్షించిన ప్రతి ఒక్కరికి మంచి జరుగుతుంది అనే ఆత్మవిశ్వాసం నాలో కలిగింది. అంత మాత్రమే కాదండి, నేను వీడియో చేస్తున్నంతసేపు కూడా నాకు చాలా మంచిగా అనిపించింది. అంత మాత్రమే కాదండి, కాకాసాహెబ్ దీక్షిత్ గారి గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ఒకటి చెబుతుంటే ఇంకొకటి తెలుస్తూ వచ్చేస్తూ ఉంది. ఏది చెప్పాలో ముందు చెప్పలేకున్నాను కనుక మరలా మరలా అప్పుడప్పుడు అయినా సరే దీక్షిత్ గారి గురించి తెలుసుకుందాం. ఆయన చాలా త్యాగాలు చేశారండి. ఎంతో గొప్ప మనిషి, పలుకుబడి ఉన్న గొప్ప మహాత్ములు ఆయన. అటువంటిది బాబా వారి కోసం, సాయినాథుడి కోసం షిరిడీలోనే నివాసం ఉండి తన పిల్లల్ని షిరిడీలోనే స్కూల్లో జాయిన్ చేసి ఎన్నో ఎన్నో చేశారండి. అవన్నీ నిదానంగా మనం ముందు ముందు తెలుసుకోబోతూ ఉన్నాం. ఫ్రెండ్స్, మీకైతే ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేస్తారు కదూ. అట్లా అంత మాత్రమే కాదండి, చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీరందరూ నాకు సపోర్ట్ చేయగలిగితే నేను ఇంకా మంచి మంచి బాబావారి సందేశాలు మనం తెలుసుకోబోతూ నేను కూడా చాలా ఆనందంగా మీతో షేర్ చేసుకోగలుగుతాను. ఫ్రెండ్స్, మరలా రేపు సాయి ప్రేమామృతంలో కలుసుకునేంతవరకు నమస్తే. సర్వే జనా సుఖినో భవంతు.
Sai Baba.
Sai Baba.